సో PPP అంటే public private partnership. ఇండైరెక్ట్గా చెప్పాలంటే ఇది ఒక కాంట్రాక్ట్ బేస్ అన్నట్టు. పబ్లిక్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిలోకి ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ని తీసుకురావడం కానీ లేదా వాళ్ళ చేత చేపించడం అనేది పీపీపీ అంటే. సో కరెంట్ దీని మీద చాలా ఇష్యూ అవుతుంది. సో అంతకుముందు ఉన్న గవర్నమెంట్ jagan గారిది కొన్ని ప్ర కొన్ని మెడికల్ కాలేజీలు అయితే స్టార్ట్ చేశారు, బట్ కంప్లీట్ అవ్వలేదు. బట్ ఆ సగంలో ఉన్న కాలేజెస్లోకి పీపీపీ అంటే ప్రైవేట్ పార్ట్నర్షిప్ని అయితే తీసుకొచ్చి ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ దాన్ని కంటిన్యూ చేద్దామని అయితే చూస్తుంది. సో అందరూ దీని గురించి చాలా పెద్ద ఇష్యూ చేస్తున్నారు. సో ఇప్పుడు పీపీపీ వల్ల నష్టం ఏంటి అంటే, సో బేసిక్గా ఏదైతే గవర్నమెంట్ కాలేజ్ అనుకున్నారో అవన్నీ ఇప్పుడు ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ రావడం వల్ల ఆబ్వియస్లీ అది మోస్ట్లీ ఇండైరెక్ట్గా చెప్పాలంటే ఇంకా ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ లాగే అయిపోతాయి. దాని ఫీజు కానీ దాని మెయింటెనెన్స్ కానీ అంతా కూడా ప్రైవేట్ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు దీనివల్ల వచ్చే నష్టం ఏంటంటే, సో గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి, దానికి ఎఫిలియేటెడ్గా ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్ వస్తూ ఉంటాయి. సో దాని ద్వారా గవర్నమెంట్ హాస్పిటల్స్ ద్వారా ఫ్రీ మెడికల్ ఫెసిలిటీస్ అనేది జనాలకి యూజ్ అవుతాయి. సో అలాంటిది మిస్ అవుతుంది. అండ్ ఈవెన్ స్టూడెంట్స్ కూడా ప్రైవేట్ ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయిందో, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కానీ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కానీ, ఆబ్వియస్లీ వాళ్ళు ప్రైవేట్ ఫీజులు చాలా డిఫరెంట్గా ఉంటాయి, చాలా కాస్ట్లీగా కూడా ఉంటాయి మెడికల్. అండ్ సో స్టూడెంట్స్కి కూడా గవర్నమెంట్ అయితే కొంచెం యూజ్ అవుతుంది. గవర్నమెంట్ ఫీజులు అయితే తక్కువ ఫీజుకి వాళ్ళు చదువుకోవచ్చు. బట్ ప్రైవేట్ ఎప్పుడైతే అయిందో ఫీజులు పెరిగిపోతాయి, వాళ్ళకి ఇబ్బంది అవుద్ది అనేది ఇంకొకటి. దీనికోసం chandrababu నాయుడు గారు కూడా ఆల్రెడీ చెప్పారు, ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఉన్నా సరే ఓపీ వరకు ఫ్రీ అని అందరికీ ఓపీ వరకు ఫ్రీ ఉండేలా చూసుకుంటామని అయితే చెప్పారు. సో ఇప్పుడు పీపీపీ అనేది మంచిదా చెడ్డదా అని చూస్తే గవర్నమెంట్ పర్స్పెక్టివ్లో చూస్తే ఇది మంచిదే. ఎందుకంటే గవర్నమెంట్కి బర్డెన్ తక్కువ ఉంటుంది, గవర్నమెంట్ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు, ప్రైవేట్ వాళ్ళు అన్ని ఖర్చు పెట్టుకుని వాళ్ళు మెయింటెనెన్స్ కూడా అంతా వాళ్ళే చేసుకుంటారు. కాకపోతే అదే ఒకవేళ గవర్నమెంట్ చూసుకోవాలంటే ఇప్పుడు కాలేజ్ మెయింటైన్ చేయాలి, ప్లస్ ఒక ఎఫిలియేటెడ్ హాస్పిటల్స్ ఉంటే దాన్ని చేర్చే హాస్పిటల్స్ ఉంటే వాటిని కూడా గవర్నమెంట్ మెయింటైన్ చేయాలి. సో ఆబ్వియస్లీ గవర్నమెంట్ పర్స్పెక్టివ్లో చూస్తే ఇది చాలా మనీ సేవింగ్ అనే చెప్పాలి. సో ఇప్పుడు దీన్ని అయితే అందరూ వ్యతిరేకిస్తున్నారు, ఇలా జరగకూడదు, ఇది చాలా అన్యాయం, మన ప్రజెంట్ గవర్నమెంట్ ప్రైవేటైజేషన్ చేసేస్తుంది, చాలా అన్యాయం చేసేస్తుంది, మెడికల్ విద్యార్థులకు కానీ మామూలు జనానికి కూడా చాలా అన్యాయం జరిగిపోతుంది అన్నట్టు చాలా యాజిటేషన్స్ అయితే చేస్తున్నారు, చాలా గొడవ చేస్తున్నారు బేసిక్గా ఈ పీపీపీ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ మీద. సో ఇప్పుడు ఒకవేళ నిజంగా ఈ అన్ని గవ ఈ అన్ని కాలేజెస్ కూడా గవర్నమెంట్ అండర్టేకింగ్లో ఉంచి ప్రైవేటైజేషన్ చేయకుండా, ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇవ్వకుండా గవర్నమెంటే ఉంచుకుంటే వచ్చే చేంజ్ ఏంటి? ఎలాగో మన ఎవరం కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళాం, గవర్నమెంట్ సరిగ్గా మెయింటైన్ చేయదు, అక్కడ డాక్టర్లు ఉండరు. సో ఇప్పుడు నిజంగా గవర్నమెంట్ కాలేజీలు ఇచ్చి దాని ఎఫిలియేటెడ్ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉండడం వల్ల ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది డెఫినెట్గా వచ్చే ఫస్ట్ క్వశ్చన్. ఎందుకంటే లాజికల్గా ఆలోచిస్తే ఈ గవర్నమెంట్ కాలేజీల్లో చదివే ఎంతమంది గవర్నమెంట్ డాక్టర్స్గా వస్తున్నారు, అండ్ నిజంగా గవర్నమెంట్ డాక్టర్స్గా వచ్చిన వాళ్ళు ఎంతమంది నిజంగా కరెక్ట్గా వాళ్ళ డ్యూటీస్ చేస్తున్నారు? ఎందుకంటే గవర్నమెంట్ కాలేజ్ చదివిన వాళ్ళందరూ కూడా ఎవరికాళ్ళు ప్రైవేట్గా పెద్ద పెద్ద హాస్పిటల్లో జాయిన్ అయ్యి వాళ్ళు సపరేట్ ప్రాక్టీసులు చేస్తున్నారు తప్ప గవర్నమెంట్లో గవర్నమెంట్ కాలేజీలో చదివి గవర్నమెంట్ సర్వీస్ చేసేవాళ్ళు ఎంతమంది, గవర్నమెంట్లో గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేసేవాళ్ళు నిజంగా వీళ్ళు వర్క్ చేద్దాం అనుకున్నా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండే ఫెసిలిటీస్ ఎక్కడ ఉన్నాయి?
అక్కడ మిషనరీ లేదు, అక్కడ సరైన ఎక్విప్మెంట్ లేదు, అక్కడ టెస్టింగ్ సెంటర్స్ లేవు, ల్యాబ్స్ లేవు. ఎవరైనా డెడికేటెడ్గా కొంతమంది డాక్టర్స్ వర్క్ చేద్దాం అన్నా అక్కడ సరైన ఫెసిలిటీస్ లేవు. నిజంగా డాక్టర్స్ అక్కడ వర్క్ చేద్దాం అనుకున్నా నిజంగా జనాలు ఎవరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళట్లేదు. ఎందుకు వెళ్ళట్లేదు? అక్కడ సరిగ్గా ఎక్విప్మెంట్ లేదు. పోనీ గవర్నమెంట్ ఏమైనా అక్కడ ఎక్విప్మెంట్ బాగు చేస్తుందా అంటే గవర్నమెంటే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళమని జనాలు ఎంకరేజ్ చేస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్ పెట్టిందే కదా ఆరోగ్యశ్రీలన్నీ. అంటే ఆరోగ్యశ్రీ అంటే ఏంటి? ఇండైరెక్ట్గా మీరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళండి, డబ్బులు మేము కడతాం, ఫీజులు మేము కడతాం, మీరు హాస్పిటల్లో ట్రీట్మెంట్ ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్లు చేయించుకోండి, మేము మీకు డబ్బులు ఇస్తాం. కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎన్ని ఉన్నా సరే ఎవరో ఒక వ్యక్తి తీసుకొస్తారు ఆరోగ్యశ్రీ అంటారు. అది చాలా మోస్ట్ సక్సెస్ఫుల్ పథకం చెప్పాలంటే ఆంధ్రాలో. బట్ ఇండైరెక్ట్గా అక్కడ ఏం చేస్తుంది గవర్నమెంట్? ప్రైవేటైజేషన్ ఎంకరేజ్ చేస్తుంది. వెళ్ళండి, మీకు నచ్చిన హాస్పిటల్కి వెళ్ళండి, మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి రావక్కర్లేదు, మీరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళండి, మేము రీఎంబర్స్ చేస్తాం, మేము మేము డబ్బులు కడతాం, మేము మీ మెడికల్ బిల్స్ కడతాం. అది చట అది తప్పని నేను చెప్పట్లేదు, కానీ గవర్నమెంట్ ఎందుకు ఎంకరేజ్ చేయాలి? ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకునే ట్రీట్మెంట్ని గవర్నమెంట్ ఎందుకు భరించాలి? అదేదో గవర్నమెంట్ ఆ ఇన్వెస్ట్మెంట్ ఏదో ఆ పథకాలు పెట్టే డబ్బులు ఏదో గవర్నమెంట్ హాస్పిటల్స్లో పెట్టి అక్కడ ఎక్విప్మెంట్ కొని, అక్కడ టెస్ట్ సెంటర్స్ ల్యాబ్స్ కొని, డాక్టర్స్ని అక్కడ సరిగ్గా పెట్టి జనాలు అక్కడికి వెళ్ళేలా చేయాలి. కానీ గవర్నమెంటే ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్న వాళ్ళకి ఆరోగ్యశ్రీ అనే పథకం ఉంది అంటే ఇండైరెక్ట్గా గవర్నమెంటే ఎంకరేజ్ చేస్తుంది. ఇదేనా కాదు, సేమ్ ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలు ఉంది, ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు అసలు గవర్నమెంట్ ఎందుకు ప్రైవేట్ కాలేజెస్కి ఒక ఫీజు కట్టాలి? అదే గవర్నమెంట్ ఆ డబ్బులతో ప్రతి జిల్లాకి రెండు మూడు కాలేజెస్ పెట్టచ్చు కదా. ఇంజనీరింగ్ కాలేజెస్ పెట్టి ఆల్రెడీ ఉన్న ఇంజనీరింగ్ కాలేజెస్లో స్ట్రెంత్ని పెంచవచ్చు, ఎక్కువ కోర్సులు పెంచవచ్చు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ ఇలాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ వచ్చేసినాయి. ఇవన్నీ ప్రైవేట్ కాలేజీలు అన్నింటిలోనే ఈ కోర్సులన్నీ ఈ గ్రూపులన్నీ ఉన్నాయి. ఇంకా మనం సిఎస్సి, సివిల్ ఎన్ని చదివినా, ఎందుకంటే ఆపర్చునిటీస్ లేనప్పుడు పాపం ఎన్ని ఈ కోర్సులన్నీ చదివినా సరే స్టిల్ వాళ్ళు మళ్ళీ ఐటీలోకి వస్తున్నారు. ఐటీలోకి వచ్చాక మళ్ళీ ఇబ్బంది పడుతున్నారు. సో ఇక్కడ మనం ఇక్కడ విషయం ఏంటంటే మనం ఎన్ని మాట్లాడుకున్నా ఇండైరెక్ట్గా గవర్నమెంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ గవర్నమెంట్ కాలేజెస్ కానీ ఎంకరేజ్ చేయట్లేదు. వాటిని డెవలప్ చేద్దామనే ఉద్దేశం ఎవ్వరికీ లేదు. దానికన్నా ఈ పీపీపీ చేసుకోవడం బెటర్ కదా. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టి దానికి గవర్నమెంట్ ఆల్రెడీ ఖర్చు పెట్టి మళ్ళీ జనాలందరూ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళకి ఫీజులు, టెస్టులకి బిల్స్ కట్టి ఇవన్నీ ఎందుకు? అదేదో డైరెక్ట్ ఉన్న కాలేజీలు ప్రైవేటైజేషన్ చేస్తే గొడవే లేదు కదా, అందరూ హ్యాపీ కదా. గవర్నమెంట్ ఎలాగో ఆరోగ్యశ్రీలు ఇవన్నీ ఇస్తుంది, ఎంకరేజ్ చేస్తుంది ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళమని. అలా చెప్తే ఎవరికి నచ్చదు. ఈ ఫండమెంటల్ చిన్న చిన్న ఇష్యూస్ని అయితే ఎవరు అడ్రస్ చేయట్లేదు. ఎంతసేపు పై పైన విషయాలు చూస్తున్నారు తప్ప. ఇప్పుడు మొన్న jagan గారు వచ్చి అమ్మఒడి అన్నారు. అసలు అమ్మఒడి ఎందుకు? అమ్మఒడి అంటే ఏంటి? మీరు ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయండి పిల్లలకి, ప్రతి పిల్లోడికి పదిహేను వేలు మేము ఇస్తాం. అసలు ఎందుకు ఇవ్వాలి పదిహేను వేలు? గవర్నమెంట్ ఎందుకు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళమని ఎంకరేజ్ చేస్తున్నట్టే కదా ఇది. మీరు స్కూల్ మీరు ప్రైవేట్ స్కూల్ పంపండి, మీరు గవర్నమెంట్ స్కూల్ పంపక్కర్లేదు, మీరు పిల్లలు మీ ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయించ చేయించండి, పదిహేను వేలు ప్రతి పిల్ల పిల్లోడికి ప్రతి పదిహేను వేలు మేము ఇస్తాం. అంటే ఇక్కడ గవర్నమెంటే మీరు ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయమని అడుగుతుంటే గవర్నమెంట్ స్కూల్లో ఎవరు జాయిన్ అవుతారు? ఇది ఇండైరెక్ట్గా ప్రైవేట్ స్కూల్ కానీ ప్రైవేటైజేషన్ కానీ వాళ్ళకి లబ్ధి చేరుస్తున్నట్టు కదా. పదిహేను వేలు యాక్చువల్లీ నిజంగా సరిపోవు ఈ రోజుల్లో. పదిహేను వేలతో ఫీజులు కట్టేంత స్కూల్స్ కూడా ఏమీ లేవు ప్రైవేట్ స్కూల్స్, ఖచ్చితంగా డబ్బులు కట్టాలి. సో ఈ పదిహేను వేలు అలా గవర్నమెంట్ ఇస్తుంది కదా అని చెప్పి జనం అందరూ ఏం చేస్తారంటే ఆబ్వియస్లీ గవర్నమెంట్ అంతకుముందు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు కూడా సరే గవర్నమెంట్ ఇస్తుంది కదా అని చెప్పి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అవుతారు. పదిహేను వేలు సరిపోవు, మళ్ళీ ఎక్స్ట్రా కట్టాలి. సో ఇది ఇండైరెక్ట్గా డబ్బులన్నీ ఒక ప్రైవేట్ సంస్థలకు ప్రైవేట్ వ్యక్తులకే వెళ్తున్నాయి. ఈ ప్రైవేట్ స్కూల్స్ ఏ అయితే ఎక్కడెక్కడ చిన్న చిన్న స్కూల్స్ అన్నీ వచ్చేసినాయి, అక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉందనేది ఎవరు పట్టించుకోరు, అంతా ప్రైవేట్ చేతుల్లో ఉంటుంది. సో ఇండైరెక్ట్గా ఇది ఎవరికి మళ్ళీ ఈ డబ్బులన్నీ కూడా మళ్ళీ జనాన్ని జనం, ఎందుకంటే గవర్నమెంట్ ఎక్కడి నుంచో ప్రైవేట్ వ్యక్తుల నుంచి ఇన్వెస్ట్మెంట్తో ఇవ్వదు కదా ఈ పథకాలన్నీ. ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళ మన ట్యాక్స్ డబ్బులతోనే ఈ పథకాలన్నీ వస్తున్నాయి. సో ఇండైరెక్ట్గా గవర్నమెంట్ ప్రజల డబ్బులు ఖర్చు పెట్టి ప్రజలు మళ్ళీ ప్రైవేట్ వైపు ఎంకరేజ్ చేస్తుంది. ఇంకా జగన్ గారు ఎక్కడ హైలైట్ అంటే డైరెక్ట్ స్కూల్లో డబ్బులు వేసేస్తే ఈ ఈ జనాలకి నేను ఇస్తున్న వాల్యూ తెలియదని చెప్పి మళ్ళీ తల్లుల అకౌంట్లో వేసే వేయడం ఆ పదిహేను వేలు. అంటే ఏంటంటే తల్లులకి ఎలా ఉంటుందంటే ఫీలింగ్, డబ్బులు పడగానే అయ్యో మా జగనన్న డబ్బులు ఇచ్చేస్తున్నాడు మాకు, మా జగనన్న సూపరు, నెలకి సంవత్సరానికి పదిహేను వేలు, పిల్లోడికి చదువుకి పదిహేను వేలు వేసేస్తున్నాడు మా జగనన్న సూపరు అనుకుంటారు. కానీ పదిహేను వేలు పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయమని ఇస్తున్నారు, జాయిన్ చేస్తే ఇస్తారు. అదే ఇప్పుడు నిజంగా ఇప్పుడు పదిహేను వేలు డైరెక్ట్ స్కూల్లో వేసేస్తే ఒకవేళ గవర్నమెంట్ ఫండ్స్ ఏమైనా రిలీజ్ అవ్వడం లేట్ అయితే అది స్కూల్ గవర్నమెంట్ చూసుకునేది. ఇప్పుడు ఏమైపోయిందంటే ఎప్పుడైతే తల్లులు బ్యాంకుల అకౌంట్లో వేస్తున్నారో స్కూల్కి సంబంధం లేదు కదా, స్కూల్ స్కూల్కి ఫీజు కట్టేయాలి, స్కూల్ గవర్నమెంట్తో సంబంధం లేదు, వాళ్ళకి ఫీజు వచ్చేయాలి. ఈ పదిహేను వేలు గవర్నమెంట్ లేట్ చేస్తే పాపం పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, తల్లులు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు సమాధానం చెప్పుకోలేకపోతున్నారు స్కూల్లో. స్కూల్లో ఏం చేస్తారు, రావద్దని చెప్పేస్తారు. సో మొత్తం ఇక్కడ ఒక సిస్టమే ట్రాక్ తప్పేసింది, మొత్తం ఒక సిస్టంలో వెళ్ళాల్సింది. అదే ఈ అమ్మ వాళ్ళు తల్లి వాళ్ళు వదిలేసి ఈ డబ్బులండి గవర్నమెంట్ స్కూల్స్ని డెవలప్ చేయొచ్చు కదా, ఇంకా కోర్సులు పెంచచ్చు కదా, టీచర్స్ క్వాలిటీ పెంచచ్చు కదా, ల్యాబ్స్ పెంచచ్చు కదా, కంప్యూటర్ ల్యాబ్స్ పెట్టచ్చు, ఇంకా పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఇంకా ఈ అన్ని డబ్బులతో గవర్నమెంట్ ఒక మంచి బిల్డింగ్లు కట్టచ్చు గవర్నమెంట్ స్కూల్స్కి, మధ్యాహ్నం పథకాలు ఇవన్నీ చాలా చేయొచ్చు, అడ్వాన్స్డ్గా చేయొచ్చు. కాకపోతే ఇవన్నీ కూడా జనం గుర్తించి నిజంగా గవర్నమెంట్ని గెలిపిస్తారంటే గ్యారంటీ లేదు. ఇప్పుడు జగన్ గారిని తప్పు పట్టలేం. ఒక సామెత ఉంటుంది, యథా రాజా తథా ప్రజ అని. అంటే లైక్ కింగ్ ఎలా ఉంటాడో ఆ రాజ్యంలో జనాలు అలా ఉంటారని. బట్ ఇప్పుడు డెమోక్రసీలో మాత్రం జనాలు ఎలా ఉంటారు, లీడర్స్ ఎలా ఉంటున్నారు. నిజంగా జనం ఇలా స్కూల్స్ని డెవలప్ చేసే వాళ్ళకి కానీ హాస్పిటల్స్ని డెవలప్ చేసే వాళ్ళకి ఓటేస్తే లీడర్స్ అలాంటి పనులే చేస్తారు. కానీ జనానికి ఎన్ని అవసరం అనవసరం కదా, మాకు పథకాలు వచ్చేయాలి, మా అకౌంట్లో డబ్బులు వచ్చేయాలి, ఆ తర్వాత ఆ డబ్బులు ఏమవుతాయనేది మళ్ళీ సెకండరీ, ముందు ఆ అకౌంట్లో డబ్బులు కనబడితే చాలు. ఇప్పుడు ఇంకో పెద్ద ఆయన వచ్చి ఇంజనీరింగ్ కాలేజీలో అంతకుముందు ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు. అసలు ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఎంత దారుణం అంటే, ఇప్పుడు గవర్నమెంటే నువ్వు వెళ్ళిపో ప్రైవేట్ కాలేజీలకి, ఆడికి మెరిట్ ఉన్నా లేకపోయినా, ఇంటర్ ఎలా పాస్ అయినా మెరిట్ సంబంధం లేకుండా నువ్వు నచ్చిన ఇంజనీరింగ్ కాలేజ్ జాయిన్ అయిపో, ఫీజు రియంబర్స్మెంట్ గవర్నమెంట్ చేసేస్తుంది. అలాంటప్పుడు వాడికి వాల్యూ ఏం తెలుస్తుంది? వాడు కష్టపడకుండా ఒక ప్రొఫెషనల్ కోర్స్ అది. ఇంజనీరింగ్ అంటే ఒక టెన్త్ అయిన తర్వాత ఇంటర్ జాయిన్ అయిపోతారు, అలాంటి కోర్స్ కాదు అది, ఒక professional degree. Once engineering join అయ్యామంటే నువ్వు చాలా ప్రొఫెషనల్లో లెక్క. సో అలాంటిది ఎప్పుడైతే చేస్తారో పుట్టగొడుగులాగా వీధి కోటి పుట్టకోటి చెట్టుకోటి అన్నట్టు పిచ్చి పిచ్చి ఇంజనీరింగ్ కాలేజీలు అన్నీ వచ్చేసినాయి. అసలు ఆడెవడో తెలియదు, ఆ పేరేంటో తెలియదు, ఆడంతకుముందు ఆడ ఎక్స్పీరియన్స్ ఏంటో తెలియదు. వచ్చేసి అందరూ వాళ్ళు లెక్చరర్స్, నిన్న మొన్న పాస్ అయిన ఇంజనీరింగ్ కుర్రోళ్ళు వాళ్ళు లెక్చరర్స్, వాళ్ళే టీచర్లు, వాళ్ళే హెచ్ఓడీలు. ఓ క్యాంపస్ పెట్టేయడం, జనాలు జాయిన్ చేసేసుకోవడం, ఫ్రీ ఫీజు రియంబర్స్మెంట్ ఎలాగో గవర్నమెంట్ నుంచి వచ్చేస్తుంది, కాలేజీలు మెయింటైన్ అయిపోవడం.
అంటే ఎంత దారుణం అంటే ఇండైరెక్ట్గా గవర్నమెంట్ ప్రైవేట్ కాలేజీలో జాయిన్ అయిపో, నీకు అసలు గవర్నమెంట్ కాలేజ్ చదవాల్సిన అవసరం లేదు, నువ్వు హ్యాపీగా ప్రైవేట్ కాలేజీలో జాయిన్ అయిపో, ఏదో ఒక చెత్త కాలేజ్ జాయిన్ అయిపో, నీ ఫీజు నేను కట్టేస్తాను. ఆడేం చేస్తాడు, ఆడు కాలేజీకి వెళ్తాడా ఫ్రీగా ఎడ్యుకేషన్ వచ్చినప్పుడు? ఆడు వెళ్ళడు, ఆడికి వాల్యూ తెలియదు కదా ఫ్రీగా వస్తున్నప్పుడు. ఇదే ఫీజు రియంబర్స్మెంట్ మెడికల్లో ఎందుకు పెట్టలేదు ఆ పెద్ద ఆయన? ఎందుకంటే మెడికల్లో పెడితే దోలు తీరిపోద్ది. ప్రైవేట్ కాలేజీలో కోర్టులో కట్టాలి, ఆ కోర్టులో కట్టడం గవర్నమెంట్ కష్టం కాబట్టి ఇంజనీరింగ్ అయితే చీప్గా చేసేయచ్చు కాబట్టి ముప్పై వేలకి నలభై వేలకి సింపుల్గా ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు. అంటే అక్కడ అది తప్పని కాదు, అదే డబ్బులు ఖర్చు పెట్టి గవర్నమెంట్ జిల్లాకు ఒక మూడు నాలుగు ఇంజనీరింగ్ కాలేజీలు కట్టి అట్లో లెక్చరర్స్ని పెట్టచ్చు, అక్కడ స్టాఫ్ బోల్డ్ మంది ఉంటారు, అవన్నీ గవర్నమెంట్ అదంతా కూడా ఎంప్లాయ్మెంటే కదా. ఇంకా మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇవ్వచ్చు. ఈ డబ్బులన్నీ ఖర్చు పెట్టి ఇండివిజువల్గా ప్రైవేట్ ఒక్కొక్కరి పాకెట్లో డబ్బులు వేయడం కన్నా ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి ఒక మంచి కాలేజ్ కడితే కొన్ని దశాబ్దాల పాటు చాలామందికి యూజ్ అవుతుంది కదా. ఈ ఫండమెంటల్ ఇష్యూస్ని ఎవరు అడ్రస్ చేయరు, దీనివల్ల ఓట్లు పడవు కదా. అదే ఒక పథకం కింద జనాల జేబుల్లో డబ్బులు వేసేస్తే అది ఓట్లు కురిపించేస్తే అది చాలు మనకి. జనాలకు కూడా ఎలా ఉంటుంది అంటే డైరెక్ట్ ఇప్పుడు నిజంగా ఈ అమ్మఒడి డబ్బులు డైరెక్ట్ స్కూల్లో వేస్తే పాపం ఈ జనాలకి సాటిస్ఫాక్షన్ ఉండదు. అంటే ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు మనం జాబ్ ఒక జాబ్ చేయడానికి వెళ్ళి మనం జాబ్ చేస్తుంటే ఆ శాలరీ ఇచ్చేవాడు మొత్తం మనకి క్యాష్ చేతుల్లోకి ఇవ్వకుండా, లేకపోతే శాలరీ మన అకౌంట్లో వేయకుండా మన ఖర్చులన్నీ వాడే కట్టేసి, మన క్రెడిట్ కార్డు బిల్లు అన్నీ మనకి మంత్లీ అయ్యే ఖర్చులన్నీ వాడే కట్టేస్తే మనకి శాలరీ ఇవ్వకపోతే కొన్ని రోజులకి మనకి ఏమనిపిస్తుంది అంటే మనకి ఆడేం చేయట్లేదేమో, మన అనవసరంగా ఆడికి ఫ్రీగా చేసేస్తున్నామేమో అన్న ఫీలింగ్ వస్తుంది. అదే ఫీలింగ్ రాకూడదని జగన్ గారు ఏం చేశారు, డైరెక్ట్ వాళ్ళ పాకెట్లో అంటే అమ్మఒడి వాళ్ళ జేబుల్లోకి. అప్పుడు ఏమవుతుందంటే జనాలు ఏమనుకుంటారంటే పాపం మా చేతిలోకి డబ్బులు వచ్చేసినాయి అనుకుంటారు, కానీ ఆ డబ్బులన్నీ తీసుకెళ్ళి ఈ స్కూల్లో కట్టాలి, కట్టకపోతే పథకం ఆగిపోద్ది, డబ్బులు ఆగిపోతాయి, ఆ తర్వాత మళ్ళీ డబ్బులు రావు. అలా చాలామంది జాయిన్ అయ్యి ఈ ఫీజులు వేరు వేరు ఖర్చులకు వాడేసి కట్టలేక వాళ్ళ పిల్లలు చదువు ఆపేశారు, వీళ్ళ తర్వాత ఇన్కమ్ ఆగిపోయింది, పథకం ఆగిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ ఫీజు ఇచ్చిన ఫీజు కట్టలేదు, వాళ్ళు ఏ ఖర్చులు వచ్చేసి ఖర్చు పెట్టేసుకున్నారు. సో పిల్లలు చదువు ఆగిపోయింది, ఇక్కడ పథకం ఆగిపోయింది. సో బేసిక్గా గవర్నమెంట్ ఇలాంటి ఫండమెంటల్ ఇష్యూస్ని అయితే ముందు అడ్రస్ చేయాలి. ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అంతా ప్రైవేట్కి వెళ్ళకుండా ఎక్కువ స్కూల్స్ కాలేజీలు గవర్నమెంటే కట్టి అక్కడ ఎక్విప్మెంట్ కూడా బాగుండేలా చూసుకోవాలి. అక్కడ డాక్టర్స్ కూడా ఖచ్చితంగా nine hours ten hours eight hours ఖచ్చితంగా గవర్నమెంట్ డాక్టర్స్ అనే హాస్పిటల్లో ఉండేలా చూసుకోవాలి. గవర్నమెంట్ టీచర్స్ అందరూ స్కూల్లోనే ఉండేలా చూసుకోవాలి. కాలేజెస్ ఎక్కువ కట్టాలి, హాస్పిటల్స్ ఎక్కువ కట్టాలి, కాలేజెస్లో సీట్స్ ఎక్కువ పెంచాలి, గవర్నమెంట్ సీట్స్, సరైన స్టాఫ్ని మెయింటైన్ చేయాలి, కొత్త కొత్త కోర్సులు తీసుకురావాలి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న కోర్సెస్ కానీ బ్రాంచెస్ కానీ ప్రస్తుతం ఉన్న టెక్నాలజీకి సరిపోవట్లేదు. ఖచ్చితంగా మం ఇంకా అడ్వాన్స్డ్ కోర్సులన్నీ తీసుకురావాలి గవర్నమెంట్ కాలేజెస్లో. ఎప్పుడైతే గవర్నమెంట్ కాలేజెస్ హాస్పిటల్స్ పెరిగినాయో గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ కూడా ఆబ్వియస్లీ పెరుగుతుంది. ఎందుకంటే అక్కడ చాలామంది వర్కర్స్ కావాలి, స్టాఫ్ కావాలి. కాబట్టి ఈ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్కి లాభం చేకూరుస్తున్న పథకాలన్నీ తీసేయాలి. అది స్టార్టింగ్ కొంచెం ఇబ్బంది అవ్వచ్చు, కానీ ఆ డబ్బులన్నీ ఖచ్చితంగా స్ట్రిక్ట్గా గవర్నమెంట్ ఎంటిటీస్కి ఖర్చు పెట్టాలి. ఖచ్చితంగా అలా జరిగేలా చూసుకోవాలి. అండ్ ఈవెన్ ఫుడ్ విషయంలో కూడా అన్నా క్యాంటీన్లు అనేవి ఇంకా పెరగాలి. అన్నా క్యాంటీన్ ఏంటి, ఐదు రూపాయలకే భోజనం చేస్తున్నారు అంటే వాళ్ళు ఫ్రీగా ఇవ్వలేక కాదు, ఐదు రూపాయలతో పెద్దగా వచ్చేది కాదు, కానీ ఫ్రీగా ఇస్తేనంటే విలువ తెలియదు అని చెప్పి ఖచ్చితంగా ఫైవ్ రూపీస్ కట్టి వాళ్ళు భోజనం చేస్తారు, అంటే మినిమం అనమాట. సో అలాంటిదే గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ కాలేజ్లో కానీ చేయాలి. మినిమం ఫీజెస్ అనేది ఉండాలి. గవర్నమెంట్ కాలేజీలో ఆల్రెడీ మినిమం ఫీజెస్ ఉన్నాయి, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా మినిమం ఫీజు అనేది పెట్టి డెఫినెట్గా అన్నీ రన్ చేయాలి. పెద్ద మంచి ఎక్విప్మెంట్, అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ తీసుకురావాలి గవర్నమెంట్. ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా లేని ఎక్విప్మెంట్ తీసుకురావాలి. అలా చేసినప్పుడే గవర్నమెంట్ ఈ హాస్పిటల్స్ కానీ కాలేజెస్ కానీ ఎఫిషియెంట్గా పనిచేస్తాయి. ఎప్పటికైనా చేంజ్ ఎక్కడో చోట స్టార్ట్ అవ్వాలి కాబట్టి స్టార్ట్ ఎక్కడో చోట స్టార్ట్ అవుద్దని ఎక్స్పెక్ట్ చేద్దాం. జై హింద్.